హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చీకటిలో ఉన్న వాళ్ళను కూడా అప్పటికప్పుడు వైరల్గా మార్చి ఒక ఊపు ఊపేయగలిగే శక్తి మన సోషల్ మీడియాకు ఉందండి. ఈ మధ్య కాలంలో కొన్ని రోజుల నుంచి అసలు ఇతను ఎవరు, అబ్బాయా అమ్మాయా, ఇతని బిహేవియర్ ఏంటి, అసలు ఉనికి ఏంటి అని తెలుసుకోవాలనే ఆసక్తి, ఆరాటం ప్రతి ఒక్కరిలో ఉంది. సో ఈ రోజైతే ఈ వీడియో ద్వారా ఒక క్లారిటీ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే వస్తాయి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంటిన్యూగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సోషల్ మీడియాలో కొన్ని రోజుల నుంచి రియాజ్ సలీం, సలీం రియాజ్ అసలు ఇతను ఎవరు, ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ ఎక్కడ చూసినా రియాజ్ సలీం రీల్స్ తెగ వైరల్ అయిపోతున్నాయి. ఓపెన్ చేస్తే చాలండి ఇతను రీల్స్ కనిపిస్తున్నాయి. అసలు ఇతను అబ్బాయా అమ్మాయా, అసలు కావాలనే అబ్బాయి అయ్యుండి అమ్మాయిలాగా గెటప్ వేసుకొని ఫ్రాంక్ వీడియోస్ చేస్తున్నాడా అని చాలామంది ఇతని గురించి తెలుసుకోవాలని ఆసక్తి అయితే చూపిస్తున్నారు. అసలు రియాజ్ సలీం ఎవరు, అతను తల్లిదండ్రుల వల్లే అబ్బాయి అయ్యుండి అమ్మాయిలాగా గెటప్స్ వేసుకుంటున్నారా అనే డౌట్ చాలామందికి ఉంది కదా. ఈ వీడియో ద్వారా అయితే ఒక క్లారిటీ తీసుకుందామండి. ఇతని అసలు పేరు రియాజ్ సలీం. పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్ పద్నాలుగు కేరళలోని కొల్లా ప్రాంతంలో బాగా పేదరికంలో ఉన్న ముస్లిం ఫ్యామిలీలో జన్మించాడు. తండ్రి పేరు సలీం, తల్లి పేరు హసీనా. తనకి సబీనా అనే అక్క కూడా ఉందండి. రియాజ్ తండ్రి కారికోడలోని బస్ స్టాండ్ దగ్గర ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టుకొని నెలకి నాలుగు వేల రూపాయలు సంపాదించేవాడు. సో తల్లి మాత్రం హౌస్ వైఫ్. తను రెంటెడ్ హౌస్లో ఉండేవాళ్ళు కాబట్టి హౌస్ రెంట్కి రెండు వేల రూపాయలు నెలకి కట్టేసి మిగిలిన రెండు వేలల్లోనే ఇంటికి సంబంధించిన కిరాణా సరుకులు, మిగిలినవి టీ కొట్టుకు సంబంధించిన సామాన్లు కొనే పరిస్థితి. ఇది ఇలా ఉండగా రియాజ్ మాత్రం తనకి ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే తన అక్క డ్రెస్సెస్ వేసుకోవడం, మేకప్ వేసుకోవడం ఇలా చేస్తూ ఉండేవాడు. చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరూ కూడా రియాజ్ పద్ధతి చూసి ఏంటి తన బిహేవియర్లో చాలా తేడాగా ఉంది, పాయింట్ ఫైవ్ అని హేళన చేస్తూ ఎగతాళిగా మాట్లాడుతూ బాగా ఏడిపించేవాళ్ళు. సో ఇంకా రియాజ్ తన స్కూల్ని కారికోడలోని ప్రాథమిక పాఠశాలలో చదువుతూ ఉండేవాడు. చదువులో బాగా చురుగ్గా ఉన్నా కూడా రియాజ్ చిన్నప్పటి నుంచే సినిమాలలో యాక్టింగ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉండేది. తల్లిదండ్రులు పడుతున్న కష్టాన్ని చూసి ముందు బాగా చదివి మంచి జాబ్ సంపాదించాలని, ఆ తర్వాతే సినిమాలను గురించి ఆలోచించాలనుకున్నాడు. రియాజ్ ఎక్కువగా స్కూల్లో అమ్మాయిలతోనే ఫ్రెండ్షిప్ చేస్తూ వారితోనే ఆడుకుంటూ అబ్బాయిలకు దూరంగా ఉండేవాడు.
దానితో రియాజ్ తేడాగాడని, అమ్మాయి లక్షణాలు కలిగి అబ్బాయిలాగా పుట్టాడని బాగా ఏడిపించడంతో రియాజ్ మాత్రం ఇకపై స్కూల్కి వెళ్ళనని మారం చేస్తాడు. తల్లి మాత్రం చాలా బలవంతం చేసి స్కూలుకు పంపిస్తుంది. అలా రోజు రోజుకి కొడుకు బిహేవియర్లో మార్పులు రావడంతో ఒక్కసారి డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి చెకప్ చేపించింది. రియాజ్ని చెకప్ చేసిన డాక్టరు తనలో అమ్మాయిల హార్మోన్లు ఎక్కువగా ఉన్నాయని, అందువల్లే అమ్మాయిలాగా బిహేవ్ చేస్తున్నాడని, ఇలాంటి వారు అబ్బాయిలను మాత్రమే పెళ్లి చేసుకుంటాడని చెప్పారు. సో ఇంకా ఇలాంటి వాళ్ళు ముంబై వెళ్ళి అమ్మాయిలాగా ఆపరేషన్ చేయించుకొని ట్రాన్స్జెండర్గా కూడా మారతాడని చెప్పడంతో తండ్రికి చాలా బాధ కలిగింది. ఇంకా తన కొడుకు గురించి ఆలోచించి ఆలోచించి ఆరోగ్యం క్షీణించి ఒక్కసారిగా గుండెపోటు రావడంతో ఇంకా హాస్పిటల్లో చేర్పించిన తన తల్లి అప్పు చేసి మరీ తనకి ట్రీట్మెంట్ ఇప్పించింది. సో ఇంకా చేసేదేం లేక తన భర్తని ఇంట్లోనే ఉంచి తల్లి మాత్రం చుట్టుప్రక్కల ఇళ్లల్లోకి వెళ్ళి పనిచేసి నెలకు పదివేల రూపాయలు సంపాదించి కుటుంబాన్ని పోషించేది. తన తండ్రి మాత్రం రియాజ్ని చిన్నప్పటి నుంచి ఇష్టపడకపోయినా తన తల్లి, అక్క రియాజ్ ఏ పని చేసినా సపోర్ట్ చేసేవాళ్ళు. సో ఇంకా రియాజ్ మాత్రం సంగీతం నేర్చుకొని కాలేజీలో సాంగ్స్ పాడుతూ ప్రైజెస్ గెలిచేవాడు. రియాజ్ తన క్లాస్మేట్ అయిన వినయ్తో మంచి పరిచయం పెరిగి నిదానంగా స్నేహంగా మారి ఇద్దరు ప్రేమలో పడ్డారు. వినయ్తో కాలేజ్కి వెళ్ళేటప్పుడు makeup, lipstick, eye shadow, eyeliner అన్నీ వేసుకొని వెళ్తుంటే కాలేజీలో మొత్తం కూడా నవ్వుతూ ఉండేవాళ్ళు. అప్పటి నుంచే రియాజ్ ఫెమినిజం గురించి మాట్లాడుతూ తనకు నచ్చినట్లుగా బ్రతికే హక్కు ఉందని, ఆడైనా మగైనా అని చెప్పి తన బాధను చెబుతూ ఉండేవాడు. రియాజ్ కొల్లంలోని ఒక ఇన్స్టిట్యూట్లో బీటెక్ చదువుతూ ఉండేవాడు. అప్పుడే ఇండియాలో టిక్ టాక్ యాప్ లాంచ్ అయ్యి దాని ద్వారా చాలామంది ఫేమస్ అవ్వడం చూసిన రియాజ్ తాను కూడా టిక్ టాక్ చేస్తూ పాపులర్ అవ్వాలని, ఎలా అయినా సరే తను ప్రూవ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఒక అకౌంట్ని అయితే క్రియేట్ చేసి ఉమెన్ ఓరియంటెడ్ వీడియోస్ చేస్తూ అమ్మాయిలాగానే డ్రెస్సెస్ వేసుకొని కనిపించడం, తన పేరును కూడా రియాజ్ నుంచి రియాగా మార్చుకోవడంతో ఇతని వీడియోస్ చూసే వారందరూ అబ్బాయా అమ్మాయా అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ వీడియోస్ని కేరళలోని బాగా వైరల్ చేసేవారు. ఇది ఇలా ఉండగా బీటెక్ కంప్లీట్ అయ్యింది. కానీ రియాజ్కు మాత్రం జాబ్ చేయడం ఇష్టం లేక మేకప్ ఆర్టిస్ట్గా మారి సెలబ్రిటీస్కి మేకప్ వేయాలని డిసైడ్ అయ్యాడు. రియాజ్ తల్లిదండ్రులకు ఇంకా వేరే మార్గం లేక రియాజ్ చేసే ప్రతి ఒక్క పనిలో సపోర్ట్ చేస్తూ ఉండటంతో ఇంకా రియాజ్ మాత్రం తను ఉంటున్న ప్లేస్ని కొచ్చిన్కి అయితే మార్చాడు. రియాజ్ తన బాయ్ ఫ్రెండ్ అయిన వినయ్తో కలిసి సహజీవనం చేస్తూ మేకప్ ట్రైనింగ్ తీసుకోవడం మొదలుపెట్టాడు. అలా ఆరు నెలల కోర్సు పూర్తి అయ్యాక మేకప్ ఆర్టిస్ట్గా ట్రై చేయగా ఇండస్ట్రీలో ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్ అవ్వాలంటే ఎలాంటి కోర్సు చేసినా చేయకపోయినా సీనియర్ మేకప్ మ్యాన్ దగ్గర రెండు నుంచి ఐదు సంవత్సరాలు అసిస్టెంట్గా పనిచేయాలని, ఆ తర్వాత రెండు లక్షలు పెట్టి యూనియన్ కార్డు తీసుకుంటే ఇండస్ట్రీలో ఎక్కడైనా సరే మేకప్ మ్యాన్గా అవ్వచ్చు అని చెప్పడంతో రియాజ్ ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడ్డాడు. ఇంకా రోజు రోజుకి ఆర్థిక సమస్యలు ఎక్కువ అవడంతో వేరే దారి లేక ఒక కంపెనీలో జాబ్లో జాయిన్ అయ్యాడు. ఇంకా అదే సమయంలో టిక్ టాక్ బ్యాన్ చేయడంతో అప్పటి నుంచి రియాజ్ ఇన్స్టాలో అమ్మాయిలాగా వీడియోస్ పెడుతూ ఉండేవాడు. సో ఇంకా ఆ వీడియోస్ చూసిన కొలీగ్స్, ఆఫీస్లోని వాళ్ళంతా కూడా ఎండి వరకు ఆ వీడియోస్ని తీసుకెళ్లడంతో ఇంకా ఆ వీడియోస్ చూసిన ఎండి గారు రియాజ్ని ఇంకా జాబ్లో నుంచి తీసేశారు. ఇంకా అప్పటి నుంచి రియాజ్ తన మనసు చంపుకొని మగాడిలాగా బతకలేక తనేంటో ప్రూఫ్ చేసుకోవాలనే ఉద్దేశంతో రియాజ్ ఒక మంచి ప్లాట్ఫామ్ కోసం ఎదురు చూస్తూ ఉండేవాడు. ఆ సమయంలోనే రెండు వేల పద్దెనిమిదిలో మలయాళంలో బిగ్ బాస్ షో స్టార్ట్ అయ్యింది. సో అది సక్సెస్ఫుల్గా రన్ అవడంతో అది చూసిన రియాజ్ తను కూడా బిగ్ బాస్లోకి వెళితే అప్పుడే తను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏమిటో అందరికీ వివరించవచ్చని, తనలాగే ఎంతోమంది బాధపడుతున్న వాళ్ళని అర్థం చేసుకుంటారని డిసైడ్ అయ్యాడు. అలా ఆ షోకి వెళ్ళాలంటే ఏదో విధంగా ఫేమస్ అవ్వాలని, అప్పుడే బిగ్ బాస్ టీంకి కంటపడతానని అనుకున్న రియాజ్ యూట్యూబ్లో ఎక్కువగా షార్ట్స్ అయితే అప్లోడ్ చేయడంతో అవి కొద్ది రోజులకే ఆ వీడియోస్ అన్నీ కూడా అన్ని చోట్ల వైరల్ అయ్యి బిగ్ బాస్ టీం వరకు చేరాయి. ఇలా రెండు వేల మంది కంటెస్టెంట్స్లో రియాజ్ను కూడా బిగ్ బాస్ టీం వాళ్ళు ఆడిషన్స్కి పిలవడం జరుగుతుందండి. చాలా హోప్ అయితే పెట్టుకొని రియాజ్ ఆడిషన్స్కి వెళ్ళి మూడు రౌండ్లలో సెలెక్ట్ అయ్యి ఫైనల్ రౌండ్లో రిజెక్ట్ అవుతాడు. ఎందుకు అంటే T V artist, film artist, models మాత్రమే సెలెక్ట్ చేసి పదిహేడు మందిని హౌస్లోకి పంపించారు. ఇలా ఈ షో రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఏడు స్టార్ట్ అయ్యి జనాలలో మంచి ఆదరణ అయితే పొందింది. ఇక రియాజ్ బిగ్ బాస్ టీం వాళ్ళని పదే పదే రిక్వెస్ట్ చేస్తూ తనకు పేమెంట్ లేకపోయినా పర్వాలేదని, ఒక్క అవకాశం అయితే ఇవ్వండి, ఇదే నాకు ఒక హోప్, ఇంకింతకు మించి వేరే దారి లేదని, తను ఏంటో ప్రూవ్ చేసుకుంటానని చెప్పి చెప్పడంతో తన పడుతున్న బాధను చూసిన బిగ్ బాస్ టీం వాళ్ళు ఎలా అయినా సరే ఇతన్ని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లోకి పంపించేందుకు సిద్ధపడుతుంది. అలా నలభై ఒకటవ రోజున హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన రియాజ్కి మొదట్లో హౌస్మేట్స్ నుంచి నెగిటివ్ welcome లభించినప్పటికీ కొన్ని రోజులకు అతన్ని అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. కొంతమంది హౌస్మేట్స్ రియాజ్ గురించి అడగడం మొదలు పెట్టడం చేశారు. ఇక ఈ సమయంలో తన ఫ్యామిలీ గురించి చెబుతూ చిన్నప్పటి నుంచి ఎదుర్కొంటున్న అవమానాలు, తల్లిదండ్రులు పడుతున్న బాధలను చెబుతూ హౌస్మేట్స్తో పాటు ఆడియన్స్ను కూడా ఎమోషనల్ చేశాడు. రియాజ్ని బిగ్ బాస్లో చూసిన వారంతా మలయాళంలో ఓరా అని పిలవడం మొదలుపెట్టారు. ఇంగ్లీష్లో మాట్లాడటం, సిగ్గుపడటం అన్నీ అతనిలాగే ఉన్నాయని రియాజ్కి బాగా ఫ్యాన్స్ అయితే అయ్యారు. అందరి నుంచి మంచి ఆదరణ లభించడంతో పాటు టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో ఫైనలిస్ట్గా సెలెక్ట్ అయ్యాడు. ఇంకా దానితో రియాజ్ ఖచ్చితంగా బిగ్ బాస్ సీజన్ ఫోర్లో విన్ అవుతాడని అందరూ అనుకున్నారు. కానీ రియాజ్ సెకండ్ రన్నరప్గా గెలిచాడు. అలా రియాజ్ బిగ్ బాస్ నుంచి బయటికి రాగానే జనాలు అతన్ని చూసే విధానం మారింది. అంతేకాకుండా ఇతనికి చాలామంది ఫ్యాన్స్గా మారారు.
అతనితో కలిసి ఫొటోస్, ఆటోగ్రాఫ్ తీసుకోవడానికి పబ్లిక్ చాలా ఎగబడేవారు. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక తన బాయ్ ఫ్రెండ్ వినయ్తో ఏర్పడిన మనస్పర్ధల కారణంగా వారిద్దరూ బ్రేకప్ చేసుకొని విడిపోయారు. అయినా అదంతా పట్టించుకోకుండా రియాజ్ సోషల్ మీడియాలో మంచి ఆదరణ లభించడంతో తను బ్యూటీ ప్రొడక్ట్స్కి మంచి మోడల్గా చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకొని ఆర్థికంగా కుదుటపడ్డాడు. ఇక రియాజ్ రంగుల ప్రపంచాన్ని నమ్ముకుంటే సరిపడదని చెప్పేసి సైడ్ బిజినెస్గా మాత్రం ఏదో ఒకటి చేయాలి అని తన ఫ్రెండ్స్తో కలిసి ఇంటీరియర్ డిజైనర్ కంపెనీని అయితే స్టార్ట్ చేశాడు. అంతేకాకుండా తను ఎలాగైనా హిందీ బిగ్ బాస్ షోకి వెళ్తే నేషనల్ లెవెల్లో ఫేమస్ అయితే సెలబ్రిటీ మేకప్ ఆర్టిస్ట్గా చేస్తూ మరోవైపు ఇంటీరియర్ డిజైనర్ లాగా బాంబేలో స్థిరపడొచ్చా అని రెండు వేల ఇరవై మూడు నుంచి హిందీ బిగ్ బాస్ షోలో ట్రై చేస్తూ ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా అతనికి ఛాన్స్ అయితే లభించలేదు. ఇది ఇలా ఉండగా చాలా ఇంటర్వ్యూస్ అయితే రియాజ్ ఇచ్చాడు. సో ఆ ఇంటర్వ్యూస్ అన్నిటికి కూడా అమ్మాయిలాగా మేకప్ వేసుకోవడం, హెయిర్ స్టైల్స్, డ్రెస్సెస్ అన్నీ మార్చుకోవడం చూసిన చాలామంది కూడా మీకు అమ్మాయిలాగా ఉండటమే ఇంట్రెస్ట్ కాబట్టి ఫ్యూచర్లో మీరు ఎప్పుడైనా సరే అమ్మాయిలాగా మారే ఛాన్స్ ఉందా అని అడగగా అందుకు రియాజ్ మాత్రం దీని గురించి తాను ఇప్పుడే చెప్పలేనని, తనకు నచ్చినట్లుగా బ్రతుకుతానని చెప్పడంతో రియాజ్ మాటలు చాలా వైరల్గా మారాయి. మళ్ళీ అందరూ కూడా సందిగ్ధంలో పడ్డారు. నిజంగా కావాలని అబ్బాయి అయ్యుండి అమ్మాయిలాగా గెటప్ వేసుకొని ఇలా ఫ్రాంక్ వీడియోస్ చేస్తున్నాడా, నిజంగా తనకి అమ్మాయి హార్మోన్స్ ఉన్నట్లయితే అమ్మాయిలాగా చేంజ్ అవ్వటానికి ఎందుకు ఇంత గ్యాప్ తీసుకోవడం, సో తనకు నచ్చినట్లుగా బతకాలి అంటే ఎక్కువగా ఫేమస్ అవ్వాలి అనుకుంటే ఈ గెటప్పే చా తనకి బాగా సూట్ అయిందా. సో ఇంకా ఏదైతేనేనండి మొత్తానికి రియాజ్ బిహేవియర్ ఎందుకు మారింది, ఏంటి తన ఉనికి ఏంటి అన్నీ కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం చాలా వరకు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.